చేత్తో ఇంకో బుగ్గ పట్టుకున్నాడు. పిల్లవాడు ఎక్కడున్నాడన్నారు. బ్రహ్మదేవుడి తొడ మీద కూర్చొని ఉన్నాడు. ఎంత అదృష్టం ఉంటే చతుర్ముఖుడు ఆయన తొడ మీద ఈ పసివాడిని కూర్చోబెట్టుకుంటాడా? అంతా బాగానే ఉంది. చిరాయుర్భవ ఇందిరారమణ గోవింద గోవింద. ఏమండి కమిటీ వాళ్ళు కూర్చున్న వాళ్ళకే కాఫీ ఇస్తారా? ఇక్కడ చస్తున్న వాళ్ళకి ఇవ్వరన్నమాట. ఏమైనా ప్రాంతీయ భావం అండి, రీజనలిజం అండి. ఏం మేమంత పాపం చేసుకున్నామా? మేమంత పాపం చేసుకున్నామా? కనీసం చాయ్ కాఫీ లేకపోతే బూస్ట్ బోరన్ విటాలైనా మేము వద్దనాం. అవేం లేవు, మంచినీళ్ళు తాగండి అన్నా అనుకోండి మరీ సంతోషం. మీరు ఇట్లా పళ్ళాలు తిప్పుతూ ఉంటే నా కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఎన్నిసార్లు తింటున్నారు వీళ్ళు, అరగంట ముందు తిన్నారు, మళ్ళా మొదలుపెట్టారు. వీళ్ళు తినటానికే వచ్చారు గామాలు, అందుకే వాళ్ళు కూడా తడవ తడవకి లేచిపోకుండా ఏదో పెడుతున్నారు. అమ్మో వాళ్ళెంత తెలివిగల వాళ్ళు, మీరెంత తెలివిగల వాళ్ళు. ఇటొచ్చి తెలివి జీరో లెవెల్లో ఉన్నది నేనే, వీళ్ళు కూడా పర్వాలా, కాస్త అంతో ఇంతో కాస్త మాకేమన్నా ఇవ్వండి బాబు. అయ్యా రాజా రామచంద్ర భగవానికి చిరాయుర్భవాయని విధి దీవించే ఋషులు హాసము సేయ అన్నాడండి వశిష్ఠుడు. ఈ ముసలి దగ్గర ఎక్కడ దబ్బా అని చూశాడు ఆయన. వీళ్ళు కనపడ్డారు. మీరెప్పుడు వచ్చారా? ఎప్పుడో వచ్చాం. సీన్ సితారా హాల్ హతారా బస్తీ మే డేరా డాలా చూసేశాం. అప్పా మీరెవరు, వీడెవడు, ఇక్కడెందుకు కూర్చోబెట్టుకున్నాను అని అడిగాడు. అప్పుడు ఆయన తెలివిలోకి వచ్చి, మేము కూడా ఫస్ట్లో వీడి ఫేస్ చూసి అలాగే ట్రాన్స్లో పడ్డాం, పడ్డ తర్వాత తెలిసింది పైకి రాలేమని. పోనీ నువ్వేమన్నా పైకి తెస్తావేమో నీ దగ్గరికి తెచ్చాము, నువ్వు మాకంటే పెద్దవాడి కాబట్టి 2 అడుగులు ఇంకా లోతుగా పడ్డావు. ఇప్పుడు మేం దిగితే ఒక రకం, నిన్ను లాగటానికి ఒక రకం. జేసీబీ వాళ్ళ కబురు చేసాం, వాళ్ళు వస్తున్నారు, వస్తే కానీ నిన్ను పైకి దిగలేరు. జేసీబీలు ఏమిటి, గుంట ఏమిటి, పట్టం ఏమిటి, ఏమిటి గోల అన్నారు. బే ఇట్లాంటి మంచి విషయాలు మేము ఎందుకు చెబుతాం, ఒకసారి మీరు ఆలోచించండి. మీరు మీరు అప్పుడు బ్రహ్మగారికి అనుమానం వచ్చింది.
ఏమిటి ఇంత ప్రారబ్ధం ఇంత బలీయంగా ఉందే, అసలు నేను వీళ్ళందరినీ ఎందుకు చూడలేదు ముందు, ఒకసారి ఓ లుక్కటేస్తే బాగుండేదే, అనవసరంగా బురదలో అడిగేశానా అని ఒక్కసారి ఆయన అవలోకనం చేసుకున్నాడు. వీళ్ళకేం కనపడ్డదో ఆయనకే అదే కనపడ్డది. వీళ్ళ లెవెల్కి వీళ్ళకి కనపడదు, ఆయన లెవెల్కి ఆయనకు కనపడ్డది. ఉలిక్కి పడ్డాడు. వెంటనే దింపేశాడు కిందకి పిల్లవాడిని. ఏ పిల్లవాళ్ళేదేం లేదు, ఈ పిల్లాన్ని ఇక్కడికి ఎవరు తెచ్చారా అన్నాడు. వశిష్ఠుడేగా. అప్పుడు బ్రహ్మ కంగునల ఎందొక ఇంచుక కెంపుదోప మీరిప్పుడు నవ్వ కారణమదేమన వారలలోన వశిష్ఠుడు ఓ అప్పా ఏనాయనా పదారబ్దముల ఆయువు శంభుడు వీనికివ్వగా తప్పునే నీదు దీవెనయటంచు నవ్వితి మంచు చెప్పగా తదరన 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 హరి. నా దాకా ఎందుకు తెచ్చారా ఈ అప్లికేషను అని అడిగాడు. మరి మా పైవాడు నువ్వే కదా, నీ టేబుల్ మీద పెట్టాం, సంతకం పెట్టాం, అయిపోయింది, మా తప్పు తోచి నీదేనొచ్చి అంత అన్నారు. బ్రహ్మదేవుడు వణికిపోయినాడు. పరమేశ్వరుడంతటి వాడు 16 ఏళ్ళంటే నా బుద్ధి ఏమైపోయింది, నా జ్ఞానం ఏమైపోయింది, ఇంత సీనియర్ మోస్ట్ నా సిటిజన్షిప్ ఏమైపోయింది, ఎట్లా దీవించాను, ఎట్లా దీవించాను, ఎట్లా దీవించాను. సరస్వతీదేవి అందుకే నవ్వింది. ఏదో మీకు వయస్సు అయితే వచ్చింది కానీ వయస్సుకు తగిన మెచ్యూరిటీ రాలేదండి, అన్నీ ఇట్లాంటి తప్పు తడికలే చేస్తూ ఉంటారు, మళ్ళా మామగారు దిద్దుకోలేక చచ్చిపోతుంటాడు ఆయన. వాడు తేవటం ఏమిటి, మీరు అంటమేమిటి, ఇప్పుడు కొంప కొల్లేరవటం ఏమిటి, రేపు సాటివారిలో నాకెంత అప్రతిష్ట అని ఆవిడ మొదలుపెట్టింది. ఒకవైపు దీనికేం వణకాలా, ఒకవైపు ఆవిడ మాటల్ని వడకాలా. కొంచెంసేపు బ్రహ్మగారు సర్దుకున్నాడు. ఆయన ఎక్కడున్నారు అన్నారు. సప్తర్షులు నిల్చున్నటువంటి మండలం మీద బ్రహ్మమండలం ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. దీని అంతటికీ కనెక్టివిటీ సత్యం.
సరే అయిపోయింది, ఏదో అయిపోయింది, కట్టే సమయం లేదు. వీడికి వయస్సు ఎంత అని అడిగారు. ఎన్నేళ్ళు రా అబ్బాయి నీకు? మొన్ననే 7 ప్రవేశించిందండి. అవునా, సరే. ఈ పిల్లవాడికి 15 సంవత్సరాల 11 నెలల 26 రోజులు వచ్చేంత వరకు ఈ పిల్లవాడి ఉచ్ఛ్వాస నిశ్వాసలలో పరమేశ్వరుడు ప్రకాశించేట్లుగా వీణ్ణి మీరు తర్ఫీదు ఇవ్వాలి. ఆ ఒక్కరోజుందే, ఆ ఒక్కరోజు వీడి కోసం నేను కైలాసం వెళ్ళి ఈ అప్లికేషన్ అక్కడ పెట్టి ఆయనకి దండం పెట్టి బాబు ఏం చేస్తావు అని చెప్పి ఆయన్ని అడుగుతా. శివాజ్ఞ ఎలా ఉంటే అలా అవుతుంది. మనకి డివిజన్ ఆఫ్ లేబర్ అంటారు ఎకనామిక్స్లో, శ్రమ విభజన. ఇది ఆ రోజుల్లోనే ఉంది. పిల్లవాడికి భక్తి పారవస్యం చెప్పడం మీ వంతు, వీడి సంగతి అవసర సమయంలో భౌడికి ఎరిగించి ఆయన మనస్సు కరిగించడం నా వంతు. పిల్లాన్ని తీసుకెళ్ళండి అన్నారు. ఈ విశ్వామిత్రుల వారు, నాయన మార్కండేయ ఎంత అదృష్టవంతుడివిరా, చూసావా నీ జన్మ పండిపోయింది, మరొక్క మారు నీ బంగారు చేతులతో ఆ స్వామివారి కాళ్ళు పట్టుకో, చాలు నాయన చాలు, ఇంకా దండాలక్కర్లా, పద పద. అలా తీసుకొస్తూ ఇదంతా ఏమిటి అన్నారు. పూర్వపక్షంలో వీళ్ళందరూ తెలియని అజ్ఞతతో ప్రవర్తించినట్లుగా మనకి కనపడుతుంది. అదే లెక్క పెట్టుకోవాలి. వాళ్ళకి అజ్ఞానం లేదు, ఉంటే ఆ స్థితిలో ఉండరు. కిందకి తీసుకొస్తూ మార్కండేయుడికి చెప్తున్నారు. ఇక్కడ చెప్తారు మా దాసుగారు శంకరాభరణంలో, మరశత్రుని కన్నా దైవము వేరలేడని ఎంచుమా, సంసారమోహము ద్రెంచుమా కుర్ర మరశత్రుని కన్నా. కోరి గౌతమి తీరమున శశిధారి లింగము ముందుమా కుర్ర మరశత్రుని కన్నా. పిదప పురుష సూక్త మంత్రము చదివి పూజలో నర్చుమా, పిదపకంద ఫలాధికము నైవేద్యముగా అర్పింపుమా. సంతతంబు నిత్తీరున శ్రద్ధ గొనక వేసట జందగ సంతతంబు నిత్తీరున అశ్రద్ధ గొనక వేసట జంద శాంతతవము సల్పితి వేని ప్రసన్నుడై శివుడు నిన్ను బ్రోతు మారశత్రుని కన్నా.
శివారాధన మొత్తం చెప్పారు. తల్లిదండ్రుల దగ్గరికి తీసుకొచ్చారు. వాళ్ళకి ధైర్యం చెప్పారు. ఇప్పుడు కొద్దిసేపు వదిలిపెడితే రేపు మంచి సుఖాన్ని పొందుతారు. ఇప్పుడు పట్టుకున్నారనుకోండి తర్వాత దుఃఖాన్ని ఆశ్రయించాల్సింది. మీ చిత్తం మీ భాగ్యం అన్నారు. వాళ్ళు సంతోషించారు. మీరిచ్చిన ఆశీర్వచనం జరగటం కోసం మా వాణ్ణి మీతో ఎక్కడికైనా పంపిస్తామన్నారు. ఎక్కడికి తీసుకొచ్చారు అన్నారు. అఖండ గోదావరి తీరం చేర్చారు ఆ పిల్లవాణ్ణి. ఒక మారేడు వనంలోకి ప్రవేశింపజేశారు. ఒక చక్కటి సైకత శివలింగాన్ని తయారు చేయించారు ఆ పిల్లవాడి చేత. నాయనా, బ్రహ్మగారిచ్చినటువంటి ఆయుర్దాయం ముగిసేంత వరకు ఈ శివుడే నీకు సర్వస్వం. నీ ఉచ్ఛ్వాసలో పరమేశ్వరుడు ప్రకాశించాలి, నీ నిశ్వాసలో పరమేశ్వరుడిని నీవు దర్శించాలి. అంత తీవ్రమైనటువంటి సాధన నీవు చేయటం మొదలు పెడితే కానీ ఈశ్వర అనుగ్రహం నీకు పరిపూర్ణంగా దొరకదు నాయనా. మేము ఆశీర్వదించినంత మాత్రాన, అజుడు ఆశీర్వదించినంత మాత్రాన జరుగుతుందనుకోవాక. నీ ప్రయత్నమే నీకు శ్రీరామరక్షగా ఉంటుంది. షడ్భాగం మానవయత్నం సప్తమం దైవచింతనం. పిల్లవాడిని అక్కడ వదిలేశారు, వాళ్ళు వెళ్ళిపోయినారు. వాళ్ళు చెప్పినటువంటి శివపూజా విధానాన్ని పిల్లవాడు చాలా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉన్నాడు. ఈషన్ మాత్రం ఎక్కడా కూడా లోపం చెయ్యట్లేదు, కాలాతిక్రమణం చెయ్యట్లేదు. నిఖిలాశ్రిత సుఖదాయక నీరాజనమిదో నీకు అఖిలామరముని నాయక అగరు ధూపమిదో నీకు శంభో హర హర. సతత దీన మందార చందనం విదో నీకు సతత దిన మందార వ్రతఫల సంధానశాలి వస్త్రయుగ్మమిదో నీ శంభో హర హర. భోగిభూష పశుపతి కర్పూర దీపమిదో నీకు భోగిభూష పశుపతి కర్పూర దీపమిదో నీకు నాగచర్మ భాసురాంగ నైవేద్యం విదో నీ నాగచర్మ భాసురాంగ దారుణ దారిద్ర్యకరణ తాంబూలం విదో నీకు. దారుణ దారిద్ర్యకరణ తాంబూలం విదో నీకు. పారరహిత కరుణాధి ప్రదక్షిణం విదో నీకు శంభో. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, శివాయ నమః.